ఒక ఊర్లో ఒక జ్యోతిష్య పండితుడు ఉండేవాడు. అతను భూత భవిష్యత్ వర్తమాన కాలాలను ఖచ్చితంగా అంచనా వేసి చెప్పగలిగేవాడు. అతనికి ఒక భార్య, ఒక కొడుకు ఉన్నాడు. అయితే ఒక రోజు ఆ పండితుడు చాలా దిగాలుగా ఇంట్లో కూర్చుని ఉన్నాడు. అది చూసిన అతని కొడుకు తండ్రి దగ్గరికి వచ్చి, ఏమైంది నాన్న, ఎందుకు ఇలా ఉన్నారు అని అడుగుతాడు. అప్పుడు ఆ జ్యోతిష్య పండితుడు, నేను మరికొన్ని రోజుల్లో చనిపోబోతున్నాను. చనిపోతున్నందుకు నాకు బాధగా లేదు, కానీ చనిపోయిన తర్వాత నేను తీసుకునే జన్మ గురించే బాధపడుతూ ఉన్నాను అని చెప్పగానే అప్పుడు అతని కొడుకు, మీ బాధ పోవడానికి పరిష్కారం ఏమిటో చెప్పండి నాన్నగారు, అది ఎలాంటిదైనా నేను చేస్తాను అని చెప్తాడు. అప్పుడు ఆ జ్యోతిష్య పండితుడు, నేటి నుండి సరిగ్గా తొంభై రోజుల తరువాత నేను ఈ శరీరాన్ని విడిచిపెట్టేస్తున్నాను. నేను శరీరాన్ని విడిచిపెట్టిన రోజు నుంచి సరిగ్గా ఒక్క సంవత్సరం మూడు నెలల తర్వాత మన ఊరికి ఉత్తరం వైపున ఉన్న అడవి ప్రాంతంలో వాయువ్య దిశలో ఉన్న ఒక మురికి బురదగుంటలో నేను ఒక పందిగా జన్మించబోతున్నాను. ఇంతకు ముందు చేసుకున్న కర్మశేషం మిగిలిపోవడంతో తరువాత జన్మలో అది అనుభవించాల్సిన పరిస్థితి నాకు వచ్చింది. ఎంతో గొప్ప జీవితాన్ని గడుపుతున్న నేను తరువాత జన్మలో అధమ స్థాయికి దిగజారి ఒక పందిగా నా జీవితాన్ని నేను గడపలేను. కాబట్టి నేను నిన్ను కోరే నా ఈ ఆఖరి కోరికను నువ్వు తీర్చాలి పుత్రా అని చెప్పి, నేను పందిగా జన్మించిన మరుక్షణమే నువ్వు నన్ను సంహరించి పంది శరీరం నుండి నా ఆత్మని విముక్తి చేయి పుత్రా అని కోరుకుంటాడు. అప్పుడు కొడుకు సరేనని చెప్పి తండ్రికి మాట ఇస్తాడు. కొన్నాళ్లకు తండ్రి మరణిస్తాడు. తండ్రి చెప్పిన గుర్తుల ప్రకారం సరిగ్గా ఒక్క సంవత్సరం మూడు మాసాల తరువాత తన తండ్రి చెప్పిన ప్రదేశానికి వెళ్లి చూస్తే అక్కడ అప్పుడే ఒక పంది జన్మించి ఆ మురికి గుంటలో ఆడుకుంటూ చాలా సంతోషంగా ఉంది. అప్పుడు వెంటనే ఆ జ్యోతిష్య పండితుని కొడుకు కత్తి తీసుకుని తన తండ్రి చెప్పిన పంది మీద ఉన్న గుర్తుల ఆధారంగా దాన్ని చంపబోతూ ఉంటే అప్పుడు వెంటనే ఆ పంది, ఆగు పుత్ర ఆగు, నన్ను చంపవద్దు అంటూ గట్టిగా అరుస్తుంది. ఇంతకు ముందు నిన్ను చంపమని చెప్పింది నేనే, ఇప్పుడు సంహరించవద్దని చెబుతున్నది నేనే. మానవ జన్మలో ఉన్నప్పుడు అనుభవించే సుఖాలు మాత్రమే గొప్పవి అని అనుకునేవాడిని. కానీ పంది జన్మలో కూడా ఇంత సుఖం ఉంటుందని గుర్తించలేకపోయాను. భగవంతుడు ప్రతి జీవికి అది అనుభవించదగ్గ సుఖాలను ఏర్పాటు చేస్తూ ఉంటాడు. ఇప్పుడు నేను చాలా సంతోషంగా ఆనందంగా నా తల్లితో తండ్రితో మిగిలిన సహోదరులతో ఎంతో సుఖంగా ఈ అడవిలో ఈ బురదలో పొర్లుతూ చాలా సుఖంగా జీవిస్తూ ఉన్నాను. ఇక నువ్వు నా గురించి మర్చిపోయి నీ జీవితాన్ని చూసుకో అని చెప్పగానే కొడుకు ఏడుస్తూ, నాన్నగారు నన్ను వెళ్ళిపోమంటారా, మిమ్మల్ని ఈ విధంగా చూడలేకపోతున్నాను అంటూ బాధపడతాడు. అప్పుడు ఆ పంది రూపంలో ఉన్న అతని తండ్రి ఇలా చెప్తాడు, నువ్వు పూర్వ జన్మలో నా ఇంటిని కాపలా కాసే ఒక కుక్కవి. బయట ఆకలితో పడి ఉన్న నిన్ను నేను ఇంటికి తీసుకుని వచ్చి కడుపు నిండా భోజనం పెట్టాను. ఆ రుణాన్ని తీర్చుకోవడానికే ఈ జన్మలో నువ్వు నాకు కొడుగ్గా పుట్టావు. అలాగే నీ తల్లి పూర్వ జన్మలో ఒక బిచ్చగత్తె. నిరంతరం భగవంతుడి ఆలయ సమీపంలో ఉంటూ భిక్షాటన చేస్తూ ఆ భగవంతుడి నామాన్ని జపించడం వలన ఈ జన్మలో ఉత్తమ స్త్రీగా జన్మించి నీ జన్మకు కారణమైంది. కాబట్టి ఇప్పటికైనా సత్యాన్ని గుర్తించు. నేను నీ తండ్రిని, నువ్వు నా కొడుకు అనేది ఒక జన్మకు సంబంధించింది మాత్రమే. తరువాత జన్మలో నువ్వెవరో నేనెవరో. జన్మలు గడుస్తున్న కొలది ఎంతో మంది తండ్రులు వస్తూనే ఉంటారు, పోతూనే ఉంటారు. అయినా నేను కూడా ఈ పంది శరీరంలో ఉండేది కేవలం ఆరు మాసాలు మాత్రమే. మిగిలిన నా కొద్దిపాటి కర్మ క్షయం కాగానే శివ సన్నిధికి చేరుకోబోతున్నాను అని చెప్పిన పంది రూపంలో ఉన్న అతని తండ్రి తనతో పాటు పుట్టిన మిగిలిన పంది పిల్లలతో కలిసి తన పంది తల్లి దగ్గర పాలు తాగుతూ సంతోషంగా ఉంటాడు. నిజమే కదండి, మనకు ఉన్న ఈ బంధాలన్నీ ఈ జన్మకు మాత్రమే పరిమితం. ఒక్కసారి దేహాన్ని విడిచిపెట్టిన తరువాత ఎవరు ఎవరికి ఏమీ కారు కదా. మీరేమ